అన్నదమ్ములు విడిపోకుండా ఉండటానికి ఇదొక ఉదాహరణ చాలేమో. అన్నదమ్ముల అనుబంధం అంటే మనం సామాన్యంగా రామాయణాన్ని కానీ లేదా భారతాన్ని కానీ ఉదాహరణగా తీసుకుంటాం. వాళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఎలా కలిసి ఉండేవారో అని మనం ఇప్పటికీ మనం పిల్లలకి చెప్తూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో ఇదే కరువైపోయింది. అన్నదమ్ముల మధ్య విభేదాలు రావటం, విడిపోవటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, మరీ ఈ మధ్యన అయితే కలికాలం కదా పొడుచుకోవటం కూడా, ముఖ్యంగా వివాహం అయిన తరువాత. అసలు మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఇలాంటి తరుణంలో అన్నుదమ్ముల గురించి వారి బాంధవ్యం ఎంత కట్టుదిట్టంగా ఉండాలో మనకి రామాయణమే చెప్తుంది. దేశే దేశే కళత్రాని దేశే దేశేశ బాంధవా. అన్నదమ్ములు కలిసి ఉండటం మాత్రం చాలా గొప్ప విషయం. అది కేవలం నోటితో చెప్పగలిగినంత తేలికైన విషయం మాత్రం కాదు. ఏదో ఒక స్థాయిలో మటుకు అన్నదమ్ములు కలిసి ఉండటం గొప్ప విషయం కాదు. చదువుకునే రోజుల్లోనూ లేకపోతే పెళ్ళిళ్ళు అవకముందు, పెళ్ళైన కొత్తల్లోనూ కలిసి ఉంటారు బాగానే. చాలా తొందరగా విడిపోయేటటువంటి తగాదాలు ఏమైనా వస్తే అన్నదమ్ముల మధ్యనే వస్తాయి. ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు. అన్నగారు వస్తే తమ్ముడు పలకరించడు. తమ్ముడిని పలకరించే ధార్మికుడు అన్నగారైనా ఆయనకి అవకాశం ఉండదు. ఉండక అన్నదమ్ముల మధ్య పొరపధ్యాలు పెరిగిపోయి అన్నగారు ఎంత ధార్మికుడు కానివ్వండి, తమ్ముడు ఎంత మంచివాడు కానివ్వండి, అన్న తమ్ముడింటికి, తమ్ముడు అన్న ఇంటికి వెళ్ళకపోవటమే వాళ్ళ గౌరవం నశించిపోవటానికి కారణమవుతుంది. వాళ్ళు ఎంత మంచివాళ్ళైనా కానివ్వండి, వ్యక్తిగతంగా ఏమిటోనండి మరి ఇంతమంది గౌరవిస్తారు కానీ ఆ అన్నగారిని తమ్ముడు గౌరవించడు అంటారు. ఏమిటోనండి ఆ తమ్ముడు అంత మంచివాడు అని అందరూ అంటారు, ఎందుకో ఈ అన్నగారు మాత్రం ఆ తమ్ముడి దగ్గరికి వెళ్ళడు. చాలదా కీర్తి మాసిపోవటానికి, చాలదా బాధపడటానికి? ఇది చాలా చిత్రంగా ఉంటుందండి. అందులో యాభై అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత దెబ్బలాడుకోవడం అనేది ఎంత అర్ధరహితమైన విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. ఎందుకంటే స్వతంత్రంగా మనుష్యుడు తన తమ్ముడింటికో అన్నగారింటికో వెళ్ళాలంటే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి ఆలోచిస్తే అరవై ఐదు సంవత్సరాలు వయస్సు వచ్చినంత మటుకే అలా వెళ్ళగలరు. ఒంట్లో ఓపిక ఉంటుందని మీరు ఊహించగలరా? ఉంటే అది ఈశ్వరానుగ్రహమే. అరవై ఐదు సంవత్సరాలు వచ్చినవాడు వెళ్ళగలను అనుకుంటే, యాభై సంవత్సరాలు వచ్చినవాడు అన్నదమ్ములతో దెబ్బలాడుకుంటే వాడు ఇంకా స్వతంత్రించి వెళ్ళగలిగినది పదిహేను సంవత్సరాలు మాత్రమే. అంటే పదిహేను సంవత్సరాల్లో వీడు పదిహేను సంవత్సరాలు వెళ్ళి తమ్ముడి దగ్గర కూర్చోడుగా.
ఈయన ఒక ఊళ్ళో ఉంటాడు, ఆయన ఒక ఊళ్ళో ఉంటాడు. ఏడాదికి మహా అయితే ఐదు రోజులు వెళ్తాడు. ఇద్దరూ కలిసి ఉండేది ఏడాదికి ఐదు రోజులు, అంటే పదిహేను ఇంటూ ఐదు డెబ్భై ఐదు రోజులు. ఇందులో మళ్ళీ నిద్రపోవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం అన్నీ వెరసి సగం రోజులు పోయాయి. అంటే కేవలం ఒక నలభై రోజులు మాత్రమే. ఈ మాత్రం దానికి గొడవలు, కొట్టుకోవడాలు, విడిపోవడాలు, పొడుచుకోవడాలు, వదిన ఇలా అందని మరిది, అన్నయ్య ఇలా అన్నాడని తమ్ముడు, తమ్ముడు మర్యాద ఇవ్వట్లేదని అన్నయ్య, మన్ను మశానం. ఏమైనా అర్థం ఉందా అండి? దేనికోసం నీ అహంకారం, దేనికోసం ఈ కొట్లాటలు? అంటే ఇంకా వాళ్ళు ఆ శరీరంతో ఉండంగా ఒక తల్లి తండ్రి కడుపున పుట్టినందుకు అన్నా తమ్ముడు అని పరస్పరం కౌగలించుకొని సంతోషంగా కూర్చుని ఉండేది కేవలం నలభై రోజులు మాత్రమే కదండి. ఒరే అన్నయ్య, నీకు దోసకాయ పప్పు ఇష్టంరా అని తమ్ముడు దోసకాయ పప్పు చేయించి ఇద్దరూ కలిసి అన్నం తింటూ సంతోషపడేటటువంటి మధుర క్షణాలు. దానికి కోట్లు అక్కర్లేదండి. అన్నగారికి ఏది ఇష్టమో తమ్ముడికి తెలుసు, తమ్ముడికి ఏది ఇష్టమో అన్నగారికి తెలుసు. వాళ్ళిద్దరి మధ్య ప్రీతికి కోట్లు లక్షలు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు. ఆ మూడు రూపాయలు పెట్టి తెచ్చిన దోసకాయలుందే ఇద్దరూ కలిసి ఆ పప్పు మురిసిపోయి తింటుంటే ఆ తల్లిదండ్రులు కట్టుకున్న ఇంటికి మంగళ తోరణాలు, ఆ ఐకమత్యం ఉందే అది కనురాపు తగిలిస్తుంది. ఇంత వయసులో చూడండి ఆ ఇద్దరు రామలక్ష్మణుల్లా ఎలా కలిసిమెలిసి ఉన్నారు. ఎంత ప్రేమండి ఇద్దరికి. అసలు ఆ తమ్ముణ్ణి అలా చూస్తాడు, ఆ అన్నయ్యని అలా గౌరవిస్తాడు అంటారు. అలా అన్నదమ్ములు అనిపించుకోవడం చాలా చాలా గొప్ప విషయం. కొట్టుకు చచ్చిపోవటానికి గొప్పగా కారణాలు ఎందుకండి? అసలు ఏ కారణానికి అన్నయ్య తమ్ముడు మొహం చూడడో తెలియదు, ఏ కారణానికి తమ్ముడు అన్నయ్యని రానివ్వడో తెలియదు. అలా లేవు కొన్ని జీవితాలు. అది శోభస్కరం కాదు. అది ఎప్పుడైనా తలుచుకున్నప్పుడు గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళు. కానీ అన్నదమ్ములు కలిసి ఉండటం చాలా సౌభాగ్యహేతువు.